హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా?
ఎంత చేస్తున్నాను.
ఇక మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? మేమైతే తిన్నాము.
ఎంత లేట్ చేస్తున్నావు మమ్మీ?
ఇక ఈరోజు బావి కాడికి వచ్చినాం. ఈరోజు ఎవరికి పోలేని మా అబ్బాయి దగ్గరికి వచ్చినాము. ఇగో ఆడిడ పోయిన తడ నాటేయడానికని వచ్చినాం ఫ్రెండ్స్. కొంగలు దొక్కినాయి, మేమైతే ముందు వేసినాం కదా, అవంతా కొంగలు దొక్కినాయి. కొంగలు దొక్కిన తడాలు వేయాలి. ఇగో ఈరోజు సండే కదా, మా పిల్లల్ని తొలకొచ్చినాం. ఇక మా పిల్లలు చూడండి, ఇక నాటేస్తుండ్రు. అయ్యో శివ చూడు, హాయ్ చెప్పు శివ.
హాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లడ్డు చూడండి, పిల్లలు కూడా చెప్తుర్రు. లైక్ చేయండి ప్రతి ఒక్కరైతే. నాకైతే 10,000 మంది సబ్స్క్రైబర్ ఉర్రు. అంతా మీ యొక్క చూపే. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అక్కడ దీన్ని చేయండి,
నేనైతే మొత్తం ఫార్మర్ వీడియోసే పెడుతున్నాను, లైక్ అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోసే పెడుతున్నాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైన్గా పెట్టాలి.
మనం యూట్యూబ్ మొత్తం అగ్రికల్చర్కి సంబంధించినవి ఉంటాయి, కానీ అందరూ మాత్రం లైక్ ఖచ్చితంగా చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకో కొంతమంది చూడడం జరుగుతుంది. లైక్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి, మన ఛానల్ని సక్సెస్ అయ్యే విధంగా చేయండి ఫ్రెండ్స్. మీ మీదనే భారం అయితే అందరి సపోర్ట్ ఉండాలి. అయ్యో ఆడిడ పోయిన పెట్టడానికని వచ్చినాం ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ పెట్టలేనని ఈరోజు లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగాలనైతే అందరూ చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా అందరికీ, అన్నయ్యలు అక్కలకు అందరికీ thanks అండి.
ప్లీజ్ ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి మా చిన్న శివ కూడా ఎలా చెప్తుంది చూడండి. వాళ్ళ అయ్యో నాటేస్తుర్రు చూడండి. మేమైతే నాటేయడానికి నచ్చినామని చెప్పినాను చూడు. నారైతే ఇడ లేదు, తీసుకురావాలి పొయ్యి. ఆ కింది మడ్లు ఉంది, ఆ నారు తేవడానికి అయితే అమ్మ పిల్లలు పోతుర్రు చూడండి. చూడండి, ఆడ కింద ఉంది, అది తీసుకురావాలి. శివ తీసుకొని రా లడ్డు, అది ఉండని కుల్లనారు, గాడుంది తీసుకురాపో. రెండు చేతులలో పట్టుకురారి. చూడండి సండే కదా ఈరోజు. మా పిల్లలు పొలం పని అయితే బాగా హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. రావాలి రావాలి అంటారు. నేను తీసుకొస్తా అంటే వద్దు మమ్మీ నేను తెస్తాను, మీరు నువ్వు నాటేయి అని చెప్తుర్రు. వడ్ల మీకే నద్దురా పడతారా అన్నా కానీ వినకుండా మేము తెస్తాం, నువ్వు నాటే, మనం నాటేసుకొని దబ్బుని ఇంటికి పోదామని అంటుండ్రు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారు కదండి. ఇలా చేస్తూ మంచిగా చదువుకుంటే చాలు. చూడండి చూడండి, మా పిల్లలు నారైతే నాకు హెల్ప్ చేస్తారు, తీసుకొచ్చిర్రు.
హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చూడండి, మా పిల్లలు కూడా రిక్వెస్ట్ చేస్తారు అందరినీ సపోర్ట్ చేయండి అని. చూడండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
మా ఛానల్ సక్సెస్ కావాలి.
మా ఛానల్ సక్సెస్ కావాలి. అగ్రికల్చర్
అగ్రికల్చర్
ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి.
మా పొలం
మా పొలం మొత్తం లైక్ చేయండి ప్లీజ్.
నాటేస్తున్నాం ఈరోజు. ఇక చూడండి, మా పిల్లలు మేము నాటేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. బాయ్. మరి ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
పక్కకి మమ్మీ ఇక్కడ వేయాలి,
మన ఛానల్ సక్సెస్ కావాలి ఫ్రెండ్స్, ఓకేనా? అందరైతే చెయ్యని వాళ్ళు కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్స్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడే ఇక్కడ.
బాయ్ చెప్పండి రా శివ,
బాయ్.
లడ్డు
బాయ్ గిడేస్తున్నా.
బాయ్ అండి. ఇప్పుడైతే నాటేయాలి, ఓకేనా? బాయ్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి.